అప్పారావు.
ఏం చేస్తారు బాబాయ్ మీరు?
ఈ షాపు వ్యాపారం.
కిరాణా షాపు. ఎక్కడ మీది? ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం ఇది?
నర్సీపట్నం నియోజకవర్గం.
నర్సీపట్నం నియోజకవర్గం. మరి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు కదా, మీకు ఏ విధంగా బాగుంది, ఎలా ఉందంట?
బాగోలేదు.
ఎందుకని బాబాయ్ గారు?
ఎందుకంటే కరెంటు బిల్లు వచ్చాయని కార్డులు తీసేయడం అది చాలా జరిగాయి.
ఆ.
ఇంకా మూడు సెంట్ల సైట్ ఉంటే ఇల్లు ఉంటే పెన్షన్లు తీసేయడం చాలా దారుణం చేశాడు.
ఉమ్.
ఇంకే చేయలేదు, డెవలప్ చేయలేదు.
అంటే పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా ఈరోజు, నవరత్నాలు.
పథకాలు మాకు మాకేం లేవు.
ఆ.
ఆ పథకం
అసలేం లేవు. ఉమ్.
పథకం మాకు ఎవరికీ లేవు.
ఉమ్. అంటే గతంలో ఎలా ఉండే, Chandrababu నాయుడు ప్రభుత్వంలో ఎలా ఉండే?
బాగానే ఉండేది, అన్నీ వచ్చి బాగానే ఉండేది.
ఉమ్. ఉమ్.
ప్రతి విషయంలో కూడా బాగానే ఉండేది.
ఉమ్.
ఏ ఆఫీస్కి వెళ్ళి ఏ పని అంటే పని అయిపోయేది అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు ఏ ఆఫీస్ పని లేదు, సచివాలయానికి వెళ్ళి పనులు అవ్వవు.
ఉమ్.
ఏదో ఒకటి అట్ని ఇటు చెప్తారండి, పనులు అవ్వవు అంతే.
ఉమ్. ఉమ్. మరి ఇక్కడ మీ నర్సీపట్నంలో ఈ ఐదేళ్ళ నుంచి ఏమన్నా డెవలప్ చేశారు, ఇక్కడ అభివృద్ధి ఏమన్నా చేశారా?
ఏమీ లేదు ఇక్కడ, ఒక రోడ్లు కూడా లేవు.
ఆ. ఉమ్.
ఏం డెవలప్ అంతా అయిన పోయినగా చేయించిన తెలుగుదేశం ప్రభుత్వంలో.
ఆ. అంటే మేము కట్టించామని అంటున్నారు కదా, మెడికల్ కాలేజీలు కానీ రోడ్లు కానీ.
కట్టి కట్టించి కట్టించే అన్నీ దాని మీద శిలాఫలకం మీద ఉంటాయి కదా, ఎవరు కట్టించిన పేర్లు, అది ఎవరి టైం అప్పుడు అయినాయి.
ఆ. ఉమ్. అదే. ఉమ్.
ప్రతి కాలేజీ ప్రతి దాంట్లో కూడా ఉంటాయి, చెప్తాను కదా.
ఉమ్. ఉమ్. అంటే అక్కడ అయ్యన్న పాత్రుడు గారు ఉన్నప్పుడు ఏం చేశారు ఇక్కడ మీ నియోజకవర్గాన్ని?
ప్రతి ఊర్లకి రోడ్లు మంచినీళ్ళు అన్నీ తెచ్చారు.
ఉమ్.
స్కూళ్ళు కాలేజీలు ఈ నియోజకవర్గం బాగా డెవలప్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఇంజనీరింగ్ కాలేజీ ప్రైవేట్దైనా అవి,
ఉమ్.
డిగ్రీ కాలేజీ అన్ని స్టార్టింగ్ నుంచి తెచ్చినవి అన్నీ. వంద పడకల hospital, polytechnical college, I T government I T I అన్నీ చేశారు.
ఉమ్. ఉమ్. అదే. అవి ఏంటంటే ఈయన ల్యాండ్ కబ్జాలు, భూ కబ్జాలు చేశాడు అయ్యన్న పాత్రుడు, ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, ఆయన మీద ఆరోపణలు చేశాడు.
అయిందే ఆయన అమ్ముకున్నాడు, ఆయనకే లేదు ఏమీ.
ఆ. ఉమ్.
ఆయనకు భూమి అనేది ఏం లేదు.
ఉమ్.
ఆ మొత్తం తాత సంపాదించి ఎంతో కొదుకున్నా తగుల్లో అవి పంచుకో అలా ఉన్నాయి, అయ్యాడు పండించుకో పంటలు కానీ లేవు వాళ్ళకి.
ఉమ్. ఉమ్. అసలేం లేవు. ఉమ్.
ఆయనకి ఉన్నదో చెప్పు, ఎక్కడ ఏం లేవు ఆయన.
ఉమ్. ఉమ్. అదే.
కబ్జాలు అవి కబ్జా చేయడం ఏమి ఆయనకి ఎప్పుడు అలాంటివి ఉండవు, న్యాయంగా పోతాడు అంతే.
ఉమ్. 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 మరి ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది ఇసుక విషయంలో కానీ లేకపోతే?
దోశ తెప్పుతారు, ఇంకా ఉంది.
ఉమ్.
ఆయన ఏదో ప్రేయస్కి వచ్చేది.
ఉమ్.
ఇప్పుడు వెయ్యి రెండు వేలు మూడు వేలు ట్రాక్టర్ ఐదు వేలు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా పనులే లేవు.
అవేంటి మరి అన్నా క్యాంటీన్లు కూడా మూయించేశారు కదా, ఎలా అనిపించింది?
కానీ బాధగా ఉంది. పేదవాళ్ళు మళ్ళా మళ్ళా మధ్యతరగతి కుటుంబాలు ఎవరు లేనా వీళ్ళు తినేవాళ్ళు, అందరూ పేదవాళ్ళు.
ఉమ్. ఉమ్.
హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు తినేవారు.
ఉమ్.
ఆ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉండేది అది.
ఉమ్.
పేదలు మీద నుంచి వచ్చినా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కూడా తింటుండరు.
ఉమ్.
అప్పుడు బాగుండేది.
అదే. సో మరి ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి కదా బాబాయ్, ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు, TDP కూటమి అభ్యర్థిగా అయ్యన్న పాత్రుడు గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరిలో ఎవరు గెలిస్తే మీకున్న సమస్యలన్నీ తీర్చగలరంటారు, అభివృద్ధి చేయగలరంటారు ఈ నియోజకవర్గంలో?
అయ్యన్న పాత్రుడు గారు తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది,
ఉమ్. ఉమ్. ఖచ్చితంగా గెలుస్తారంటారు అయితే.
ఖచ్చితంగా గెలుస్తారండి. బీజేపీ వస్తుంది, ఆయన వస్తారు.
ఉమ్. హ్మ్.
ఎంపీ వస్తారు, ఆయన వస్తారు.
హ్మ్. అంటే ఈసారి ఈ ఎన్నికల్లో మెజారిటీ వస్తుందంటారా అయ్యన్న పాత్రుడు గారికి ఇక్కడ?
వస్తుందండి, ఇరవై వేలు మెజార్టీ వస్తుంది గ్యారంటీ, ఖచ్చితంగా ఇరవై వేలు.
ఆ! హ్మ్. ఖచ్చితంగా. హ్మ్. అంటే ఈయన వ్యక్తి ఎలాంటి ఆయన అయ్యన్న పాత్రుడు అంటే?
చాలా మంచి ఆయన.
ఆ!
నేను వెళ్ళమన్నా ఎవరు పేదవాడు వెళ్ళి మాట్లాడతారు, చాలా సరదాగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది.
అదే. ఓకే బాబు. Thank you.
నా పేరు గాలి రమణ, నేను తాపీ మేస్త్రి.
ఏం చేస్తారు సార్ మీరు? ఎక్కడ మీది ఏ ప్రాంతం? ఏ నియోజకవర్గం మీది?
మన నర్సీపట్నం నియోజకవర్గం, అయ్యన్న కాలనీ, ఇరవై ఎనిమిదో వార్డు.
హ్మ్. ఓకే. సార్ మరి ఐదేళ్ళు ఈ ప్రభుత్వం చూసారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు అందరికీ మంచి చేసాము, డబ్బులు వేసామని చెప్తున్నారు బటన్ నొక్కి. మీకు ఎలా ఉంది ఏంటి ఐదేళ్ళు?
ఇప్పుడు అభివృద్ధి అంటూ ఎక్కడ ఏమీ కనిపించలేదు.
హ్మ్.
ఇప్పుడు కార్మికులు ఉన్నాం, ఒక గెలిచిన నెలలోనే మినిమం సంవత్సరం రిస్క్ అది లేక పనులు లేక చాలామంది లేబర్ కానీ కార్మిక మా వ్యవస్థలో మినిమం అరవై లక్షల మంది ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఒక తాపీ మేస్త్రులు కాదు, పంబర్ కానీ అందరూ కూడా ఇబ్బందులు పడ్డాం.
హ్మ్.
అభివృద్ధి అంటే బట్టన్ నొక్కుని అన్నాం కానీ అది కూడా నూటికి ఇరవై మందికి వచ్చి ముప్పై మంది నలభై మందికి లేవు.
హ్మ్.
మాకంటూ కూడా ఎవరికి కూడా అమ్మఒడి కానీ ఏదో అన్నారు కానీ ఎంచెంచి ఇచ్చినట్టు బ రైతు భరోసా అన్నారు, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా పడలేదు. వ్యవసాయంగా పెట్టాం.
హ్మ్.
ఇంచుమించు ఒక సచివాలయానికి ఒక పది సార్లు తిరిగాం, అవి కూడా పడలేదు.
హ్మ్. హ్మ్.
చాలా వరకు పడలేదు.
హ్మ్.
ఒక రోడ్లు ఉన్నాయి, రోడ్లు అభివృద్ధి లేదు. ఇప్పుడు మా అయ్యన్న కాలనీ ఉంది, స్ట్రీట్ లైట్లు దగ్గర రెండు వందల యాభై స్తంభాలు ఉన్నాయి, ఇంచుమించు పది లైట్లు వెలుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
సచివాలయం కానీ వాలంటీర్ కానీ వ్యవస్థకి కంప్లైంట్ చేసాం, ఏమి కూడా పట్టించుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. అదే.
అది
సో, అంటే ఇక్కడ ఐదేళ్ళ నుంచి కూడా మంచి చేసామని చెప్పి ఇచ్చిన హామీలు నెరవేర్చానని అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆయన ప్రతి ఇంటికి వాలంటీర్లు పంపించి మీ సమస్యలు తెలుసుకుంటున్నామని చెప్తున్నారు కదండి. మరి ఏంటి దా- మీరు ఇలా ఎందుకు అంటున్నారు?
వాలంటీర్లు కూడా అది అడుగుతున్నారు, అమ్మ సమస్య అంటే వెళ్తున్నాం అంటే చెప్తున్నాం అని చెప్పి అనడమే కానీ ఏ సమస్య కూడా ఎక్కడా కూడా తీరని లోటు అయితే మా వార్డులో లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంచుమించు ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయింది, మళ్ళీ ఎలక్షన్ టైం వచ్చింది. ఇప్పుడు వాలంటీర్ ఇంచుమించు పది మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
లైట్ పోయిందమ్మంటే లైటే వెలిగించుకోలేకపోయాం.
హ్మ్.
మరి ఇంకా అభివృద్ధి జరిగిందంటే మనం ఏం చెప్తాం? ఇప్పుడు ఇక్కడ ఉంది డ్రైనేజ్ ప్రాబ్లం, ఒక డ్రైనేజ్ కూడా ఇంచుమించు ఒక డ్రైనేజ్ చేసిన పాపం లేదు.
హ్మ్. హ్మ్.
మరి ఏ సభ అభివృద్ధి మరి జరిగిందంటే మనం బట్టన్ నొక్కాని అంటున్నారు, కరెక్ట్ అది.
అదే. హ్మ్.
మరి ఏదో వంద రూపాయలు ఇచ్చి రెండు వందలు లాక్కోవడం అన్నది లేదు.
అదే.
ఇప్పుడు ఒక మద్యం ఉంది, మద్యం నిత్యం కనీసం మనిషి కోట తాగినా రెండు వందల ముప్పై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, దాన్ని కూడా ధరలు పెంచుకుంటూ అదైంది.
హ్మ్. హ్మ్.
కానీ అభివృద్ధి అయితే మరి మా వార్డులో అయితే ఎక్కడ లేదు.
అదే. అంటే ఇక్కడ గతంలో Chandrababu నాయుడు ప్రభుత్వంలో ఎలా ఉండేది మీకు ఏంటి అసలు?
Chandrababu ప్రభుత్వంలో అయితే ఇసుక ఫ్రీగా దొరికేది. టాటర్ అప్పుడు పద్దెనిమిది వందలు ఎలాగుండేది, అదే ఇసుక ఇవాళ ఏడు వేలు కొంటున్నాం.
హ్మ్. హ్మ్.
అభివృద్ధి పనులు దొరికి అన్ని నిత్యావసర వస్తువులు కూడా కొద్దిగా అందుబాటులో ధరలు దొరికి ఇప్పుడు గ్యాస్ ఉంది, గ్యాస్ కూడా ఇప్పుడు మొన్నటిదాకా వెయ్యి యాభై ఎంత ఉంది.
హ్మ్. హ్మ్.
ఇలాగా మాకు అభివృద్ధి అంటే లేబర్ అన్న వాళ్ళకి నిత్య వస్తువులన్నీ కొంచెం చౌకగా ఉండి ఆ రోజుల్లో అన్నీ కూడా పనులు కూడా ముమ్మరంగా ఆడి పనులు లేక మినిమం రెండు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం.
హ్మ్. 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 అదే.
అలాగే
సో అంటే ఇక్కడ ఈ ఐదేళ్ళ నుంచి ఇక్కడ పరిశ్రమలు ఏమన్నా వచ్చాయా? ఏమన్నా అభివృద్ధి అయింది ఈ నర్సీపట్నం నియోజకవర్గం అనేది పరిస్థితి ఎలా ఉంది అసలు?
అసలు నర్సీపట్నం నర్సీపట్నం ఈరోజు అభివృద్ధి అయితే మరి ఒక పరిశ్రమలు లేవు.
హ్మ్.
ఉన్నకాడికి ఇక్కడ ఇక్కడైతే మటుకు ఏవి కూడా కనిపించలేదు.
హ్మ్.
ఏదో అభివృద్ధి అని మొన్న అయితే మెయిన్ రోడ్డు ఉంది, మెయిన్ రోడ్డు శుభ్రం కూడా ఒక కిలోమీటర్ ఎంతో వేసారు అంతే.
హ్మ్. హ్మ్.
అభివృద్ధి అయితే మటు మా నర్సీపట్నం నియోజకవర్గంలో లేదు.
హ్మ్.
మా వార్డు వరకు ఏంటి నియోజకవర్గంలో కూడా అభివృద్ధి లేదు.
అదే. అంటే ఇక్కడ రిజర్వాయర్ మీద బ్రిడ్జ్ విషయంలో గానీ, లేకపోతే ఏమన్నా దాన్ని డెవలప్ చేయడం విషయంలో గానీ, ఇక్కడ టింబర్ డిపో విషయంలో గానీ ఏమన్నా పట్టించుకున్నారా అసలు?
రిజర్వ్ రిజర్వేయర్ ఉంది మాకు ఇక్కడ, ఇంచుమించు ఒక యాభై వేల ఎకరాలకి రిజర్వేయర్ వాటర్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
దానికి తలుపు గేటు పోయి ఐదు సంవత్సరాలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ గేటుకి మినిమం మరామతులు మూడు లక్షలు అవుతుంది.
హ్మ్.
ఆ గేటే మూత ముయ్యలేదు.
హ్మ్.
ఇంకా అభివృద్ధి ఇంకా ఎక్కడ కూడా ఒక చెరువు అంటూ తవ్వడం లేదు.
అదే.
ఎక్కడ కూడా రిజర్వేర్లు ఎక్కడ కూడా ఇంత మట్టి వేయలేదు.
హ్మ్.
అయ్యన్న పాత్రుడు గతంలో ఒక ఏడు కోట్లతో డ్రైన్లు వేయించారు, సైడ్ వాల్స్ వేయించి ఒక ఆవల నుంచి ఒక నీరు వస్తే రైతులకి ఇలా పొలంలో పడి ఇలాగ వెళ్ళేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడైతే అభివృద్ధి అయితే మరి మాకైతే ఎక్కడా కనిపించదు.
అదే. సార్ మరి ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి కదా! ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో ఈసారి కూటమి అంటూ కూడా అయ్యన్న పాత్రుడు గారు TDP నుంచి, వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరిలో ఎవరు గెలిస్తే ఇక్కడున్న సమస్యలు కానీ, లేకపోతే ఇక్కడున్న అభివృద్ధిగా జరగాలంటే ఏ నాయకుడు అయితే మీకు బాగుంటుందంటారు? ఏంటి?
మాకైతే అయ్యన్న పాత్రుడు వస్తే కొద్ది అభివృద్ధి అవుతుందని, కొద్దిగా ఇంకా పనులు చాలా లోటు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ కొద్దిగా పరిశ్రమలు అవి కూడా కూటమి వల్ల ఏమైనా తెస్తారు, కొద్ది పిల్లలకి అది ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి అయ్యన్న పాత్రుడు అయితే కొద్దిగా అభివృద్ధి అవుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పటికే అయ్యన్న పాత్రుడు గారి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆయనకు భూ కబ్జాలు చేశాడు, ఆయన ఆస్తులు పెంచుకున్నాడు ఇన్నాళ్ళు అని చెప్పేసి ఆయన మీద చేస్తున్న ఆరోపణలు. ఏం చెప్తారు?
భూ కబ్జాలు అంటే మొన్న మేము ఒక వన్ ఇయర్ కింద చూసాం.
హ్మ్.
ఒక రెవెన్యూలో ఒక అరసెంట్ వచ్చిందని ఇల్లునే కూల్చిపోయారు.
హ్మ్.
ఇప్పుడు దానికి భూ కబ్జాలు చేయడానికి ఇక్కడ ఒక ఏరియా కాదు, ఇక్కడ భూ కబ్జాలు చేసే అంత స్టాంప్ కాదు.
హ్మ్.
అయినా ఒక అయ్యన్న అయ్యన్నపాలెం అని వాళ్ళ తాతగారు ఉన్న టైంలోనే పది ఎకరాల భూమి ఒక ఊరికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గాలి భూ కబ్జా చేసి అవసరం అయితే వాళ్ళకి లేదు, ఇక్కడైతే మటుకు లేదు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు రంగులారి కోరి ఉంది, మొన్న మేము చూసాం.
హ్మ్. హ్మ్.
ఆ ఎమ్మెల్యే గారు అనుసరులు కలిపి రాత్రి రాత్రి మీద లారీలతో అట్టుపోయారు.
హ్మ్.
అలాగైతే ఇక్కడ అయితే కబ్జాలతో చేసుకున్నంత అవసరం ఆయనకి లేదు. వాళ్ళ తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తులు ఉన్నాయి, వాళ్ళు సేవ చేయడమే కానీ ఇప్పుడు వచ్చి అలాంటిదైతే మట్టుకి ప్రజల్లో ఎప్పుడు కూడా రేమార్క్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సృష్టించిందే అది మట్టుకి.
హ్మ్. అదే. సో ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడు గారు గెలుస్తారంటారు.
మా అయ్యన్న పాత్రుడు కంపల్సరీ నియోజకవర్గంలో కంపల్సరీగా మినిమము పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల దాకా మెజార్టీ రా వస్తుంది.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ గెలుపు ఖాయం.
హ్మ్.
ఎందుకంటే ప్రజలు అందరూ ఇసుకపడి ఉన్నారు.
హ్మ్.
మేము ప్రతి దగ్గర కూడా మేము కూడా వార్డులో అందరూ కార్యకర్తలు మామూలుగా మేము ఒక సామాజిక మనుషులుగా కూడా, నేను ఒక యూనియన్ తాపీ మేస్త్రి యూనియన్ ప్రెసిడెంట్ని, నేను కూడా వాళ్ళతో పాటు మా మేస్త్రి లేబర్ కూడా చాలామంది వెళ్తున్నాం క్యాన్వాసింగ్కి.
హ్మ్. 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 హ్మ్.
మేము కూడా ఇండివిజువల్గా వెళ్తున్నాం.
అదే.
ఎందుకంటే మనకి పనులు లేక ఇంత ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి చాలామంది మోటివేట్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఎలాగైనా పైన Chandrababu రావాలి, ఇక్కడ అయ్యన్న పాత్రుడు రావాలి, డెవలప్మెంట్స్ కావాలి మేము.
నా పేరు గండి సత్యబాబు.
ఏం చేస్తారు మీరు?
నేనా మామూలుగా ఈ లేబర్ పనే చేస్తుంటాను.
ఇక్కడ మీది ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
మాది నర్సీపట్నం నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా, ఇరవై ఎనిమిదో వార్డు, మున్సిపాలిటీ.
ఇక్కడ నర్సీపట్నం మీది. ఓకే. మరి ఐదేళ్ళు ఈ ప్రభుత్వం చూసారు, జగన్ ప్రభుత్వం. అంటే ఈ రోజున ఇంటికే రేషన్ పంపిస్తున్నాం అన్నాం కానీ ఇంటికి అన్నీ వస్తున్నాయి, బటన్ ఒక డబ్బులు వేసాను అకౌంట్లో అంటున్నారు, ఎలా ఉంది అసలు?
ఏదో వాళ్ళు ఏదో చేస్తారు, ఏదో వాళ్ళు అంటారు. గతంలో మేము వెళ్ళి తెచ్చుకోలేదా, గతంలో చేయలేదా, వాళ్ళు ఏదో ఇది పెట్టాం అది పెట్టాం అంటారు, అది అభివృద్ధి అని అది అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీ పిల్లలు ఈరోజు చదువుకొని ఉన్నారు, వాళ్ళు ఎటు అయిపోతున్నారో తెలియదు, బానిస అయిపోతున్నారు మద్యానికి గంజాయిలకి.
ఉమ్. ఉమ్.
ఏ ఫ్యాక్టరీలు వస్తాయని అనుకున్నాం, ఏదో పిల్లలు వలసపోతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు బాధలు పడలేక వలసపోతున్నారు.
ఉమ్. ఉమ్.
ఏంటి అభివృద్ధి ఏదంటే ఇదే అభివృద్ధి. ఏది బటన్ నొక్కాను, రేషన్ ఇచ్చాను, ఇంటింటికి పెన్షన్లు పంపాము, ఇది అభివృద్ధి.
ఉమ్. ఉమ్. అదే.
నెగిటివ్గా అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకున్నారు. అలా టీవీ నైన్లో ఇందాక జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, టీవీ నైన్లోని నెగిటివ్గా అభివృద్ధి చెందుతుందని.
ఉమ్. ఉమ్.
ఎందుకు అభివృద్ధి చెందుతుంది? విశాఖపట్నం అభివృద్ధి చెందుతుంది అంటున్నాడు.
ఉమ్.
ఏది ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
అదే.
ఈ పిల్లలు ఏమైపోవాలి? వాళ్ళేమో లక్షలు లక్షలు చదువుకొని ఉన్నారు.
ఉమ్. అంటే ఈరోజు స- స- రాజధాని చేస్తాం, మూడు రాజధానులు అన్నారు కదా, ఇక్కడ ఎలా అనిపించింది మీకు?
ఏది ఐదు సంవత్సరాలు అదిగో అదిగో మాటలతోటి మూడు ముక్కల్లాగా జోకర్ ప్యాకెట్ లాగా ఆడాడు. కానీ ఏది ఎక్కడ చూపించాడు, ఎక్కడ పాలన చేశాడు?
ఉమ్.
ఎన్నిసార్లు బొత్స సత్యనారాయణ వాళ్ళు డేట్లు ప్రకటించారు?
ఉమ్.
ఏ రోజైనా ముహూర్తం చేశారా, కుర్చీ చేశారా?
ఉమ్.
Chandrababu నాయుడు ఆ రోజుల్లో రాజధాని లేనప్పుడు బస్సులో వచ్చి పరిపాలన చేశారు. భూములు ఇచ్చిన రైతులేమో ఇవాళ రోడ్డు మీద పడ్డారు.
ఉమ్.
ఏంటి అభివృద్ధి ఏంటి అది?
ఉమ్.
ఈరోజు ఆ రైతుల గురించి పట్టించుకున్న ఉన్నాడు సీఎం? ఎప్పుడైనా దాని గురించి పెదవి విప్పారా?
అంటే రైతు ప్రభుత్వం అని అంటున్నారు కదా.
రైతు ప్రభుత్వం మరి భూములు ఇచ్చారు, మరి ఎందుకు ఇచ్చారు? ఆ రాష్ట్రానికి ఆ రాజధాని లేదని ఓ చెట్టు కింద వేసుకొని కుర్చీల్లో వేసుకున్న స్థాయి కంటే ఇవాళ భూములు ఇచ్చారు. ఏది ఏది అభివృద్ధి?
ఉమ్.
ఏది రాజధాని నిర్మించారా?
అదే.
పోలవరం పూర్తి చేశారా?
అదే.
ఏదీ లేదు. ఏదో బటన్ నొక్కాము, ఏదో చేసాము, ఏదో ఏదో ఉండలేక ప్రభుత్వాన్ని నడుపుతున్నాం అన్నట్టు పాలన చేశారు. కానీ నిజమైన పాలన అయితే చేయలేదు ఈ ఐదు సంవత్సరాలు.
అదే. అంటే ఇక్కడ మీ నర్సీపట్నం ప్రాంతంలో ఎంతవరకు అభివృద్ధి అయిందంటారు?
అభివృద్ధి అంటే ఏమీ లేదండి. మా గతంలో మా సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు గారు ఎనభై మూడు కాడి నుంచి చేసినయే కనపడుతున్నాయి.
ఉమ్. అంటే ఆయన ఏం చేశారు అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ?
అయ్యన్న పాత్రుడు ఎడ్యుకేషన్గా ప్రభుత్వ కాలేజీ తెచ్చారు, పాలిటెక్నిక్ కాలేజీ తెచ్చారు, IT college తెచ్చారు, రోడ్లు వేశారు, సీసీ రోడ్లు వేశారు. ఏంటి అయ్యన్న కాలనీ స్థలాలు ఇచ్చారు. వాళ్ళ లచ్చాపాత్రుడు గారికి వాళ్ళ తాతగారు వాళ్ళ నాన్నగారేమో కాలనీ విగ్రహం ఉంది, బీసీ కాలనీ ఇచ్చారు. ఇది ఇంకంతకంత నిదర్శనం ఏముందండి? అది
అంటే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులు, స్కూల్స్ మేము అభివృద్ధి చేసామని అంటున్నారు వైసీపీ వాళ్ళు, ఏమంటారు?
ఏదండి ఎక్కడ చేశారు? ఏది తీసుకెళ్తే జనరేట్ లేదు, ఏది ఒక డాక్టర్ లేడు, ఏంటి ఒక మెడిసిన్స్ లేదు. ఏ అభివృద్ధి చేశారా అనడానికి ఎంతమంది బయటకు పోతున్నారు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి.
ఉమ్.
అది
అదే.
సో ఏంటి ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి కదా ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో. సరే వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు, కూటమి అభ్యర్థిగా అయ్యన్న పాత్రుడు గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఎవరు గెలుస్తారని?
మా అయ్యన్నపాత్రుడు గారు గెలుస్తారండి. ఇన్నిసార్లు కంటే అత్యధిక మెజారిటీతో గెలుస్తారు ఈసారి. ఆయనకి చివరిసారిగా మేము అందరం కలిపి మెజారిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
సార్ అంటే ఇక్కడ ఎంతోమంది చెప్తున్నారు ఇక్కడ టఫ్ ఫైట్ ఉంటుంది ఆయనకి ఈయనకి అని చెప్పేసి టఫ్ ఫైట్ అని అంటున్నారు.
అత్యధిక మెజారిటీ. టఫ్ ఫైట్ లేదండి, ఆయన సీనియర్ నేత ఏంటి, ఆయన గెలుస్తారు. అత్యంత మెజారిటీగా చివరిసారిగా చూస్తారు. మేము అందరూ ఇచ్చేది ఆయనకి అదేనండి, అత్యంత మెజారిటీ.
ఓకే.
ఆ, చెప్పండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను బిజినెస్ చేస్తుంటాను.
బిజినెస్ చేస్తారు. ఇక్కడ మీది ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
నర్సీపట్నం నియోజకవర్గం, నర్సీపట్నం.
ఓకే సార్, మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాలన చూసారు, ఈరోజు వ్యాపార పరంగా కూడా ఎలా అనిపించింది? ఐదేళ్ళు కూడా మీకు నర్సీపట్నంలో వ్యాపారం అనేది ఉందంటారా? ఏంటి పరిస్థితి అసలు?
మాకైతే నర్సీపట్నం వ్యాపారాలు అయితే ఏమీ లేవు.
ఉమ్.
గవర్నమెంట్ ప్రభుత్వం సైడ్ నుంచి
ఉమ్.
అంటే ప్రభుత్వం సైడ్ నుంచి అంటారంటే డెవలప్మెంట్ అయితే ఏమీ లేదు రాష్ట్రంలో.
ఉమ్.
జనాలకు డబ్బులు పంచడాలు ఇవి తప్పించి ఇంకే డెవలప్మెంట్ అయితే ఏమీ లేదు.
ఉమ్. అదే అంటే కంప్లీట్గా ఈ రోజున ప్రజలకి మేము డబ్బులు వేసాను, సంక్షేమ పథకాలు ఇచ్చాం, గతంలో ఎవరు ఇవ్వలేదని అని చెప్పి అంటున్నారు.
అది అంతే.
మరి నిజంగా ఆయన డబ్బులు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనిపించింది అసలు?
అంటే ఎంతవరకు కరెక్ట్ అని అంటే అది మనం చెప్పేటంత ఇదేం కాదు. గతంలో కూడా ఇంత ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, ఇచ్చిన వాళ్ళు లేరు. ఇప్పుడు ఇచ్చేదైనా సరే మా డబ్బులు మాకే ఇస్తున్నారు తప్పించి ఎక్కడ పరిశ్రమలు పెట్టి డెవలప్ చేసి మనకేమీ డబ్బులు పంచట్లేదు.
ఉమ్.
అంతే.
అదే అంటే గతంలో ఎలా ఉండేది, Chandrababu నాయుడు ప్రభుత్వంలో ఎలా ఉండేదండి?
Chandrababu నాయుడు ప్రభుత్వంలోనంటే పథకాలు అయితే ఆయన అమలు జరపలేదు కానీ కాకపోతే రాష్ట్రంలో కొన్ని కొన్ని వ్యవహారాలు డెవలప్మెంట్ చేశారు, అది అంతే.
సార్ ఇటు చూడండి సార్, మన ఇక్కడ నర్సీపట్నం అభివృద్ధి అనేది మాతోనే అవుతుందని చెప్పి ఈరోజు ఉమాశంకర్ గణేష్ గారు చెప్తున్నారు. మేమే తీసుకొచ్చాము గవర్నమెంట్ కాలేజీలు కానీ, లేకపోతే సచివాలయాల విషయంలో కానీ, రైతు భరోసాలు కానీ, రోడ్లు వేయడం విషయంలో కానీ మా ప్రభుత్వం వల్ల అయింది, రిజర్వాయర్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఇన్ని చెప్తున్నారు. నిజంగా ఏంటి అసలు ఎలా ఉంది?
జగన్ జగన్ గారు ఇప్పుడు వైఎస్ ఈ ఇప్పుడు నడుస్తున్న గవర్నమెంట్లో డెవలప్మెంట్ అయితే ఏమీ లేదండి. డబ్బులు పంచడం తప్పించి డెవలప్మెంట్ అయితే ఏమీ లేదు.
ఉమ్.
అలాగని Chandrababu గవర్నమెంట్లోనూ కూడా కొన్ని అయ్యాయి, కొన్ని అవ్వలేదు, అది అంతే.
ఉమ్. అదే అన్న, ఇక్కడ నర్సీపట్నంలో అభివృద్ధి అనేది ఎంతవరకు జరిగిందంటారు? అయ్యన్న పాత్రుడు గారు ఎటువంటి అభివృద్ధి చేశారు ఇక్కడ?
అప్పుడు అయ్యన్న పాత్రుడు టైంలో డిగ్రీ కాలేజ్ కానీ పాలిటెక్నికల్ కాలేజ్ కానీ అంటే కొన్ని రోడ్లు కానీ ఆయన వేయించినవే.
ఉమ్. అదే.
అది ఆయన వేయించిన తప్ప ప్రజెంట్ ఇప్పుడు నడుస్తున్న గవర్నమెంట్లో ఏమి వేసినవి అయితే ఏం కాదు.
ఉమ్. అదే సార్, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ నర్సీపట్నంలో ఈ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు TDP నుంచి, వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ. మరి ఇద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
అది మన చేతిలో ఏం లేదండి.
ఉమ్.
ప్రజల నాడు ఎలాగుంటే అలాగుంటుంది అంతే, మన చేతిలో ఏముండదు.
ఉమ్. అంటే ఇక్కడ ఎలా ఉంటుంది పోటీ అనేది ఎలా ఉంటుంది?
పోటీ అయితే గట్టిగానే ఉంటుంది, కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత ఓటు వేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది మనకు తెలియదు.
ఉమ్. అదే అంటే ఇక్కడ ఒక ఐదేళ్ళలోనే పోటీ గట్టిగా అయిపోయింది అనుకోవచ్చు అంటారా, లేకపోతే ఏంటి అసలు?
అది మనం చెప్పలేం. అంటే గవర్నమెంట్ ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని ఆయన చేసే మన నవరత్నాల పథకాలు ఇవి దీన్ని పెట్టి ఏంటంటే కొంచెం టఫ్గా ఉంటుంది.
ఉమ్.